Hi my dear students or my friends. So last క్లాస్లో మనం చాలా టాపిక్స్ కవర్ చేసాం. అయితే vocabulary or one word substitution ఏదైతే ఉందో అవి కొన్ని నేను రీసెర్చ్ చేసి ఈ యొక్క మీకోసం చెప్తున్నాను. సో చాలామంది కామెంట్ చేశారు, మెసేజ్ చేశారు, సార్ మాకు ఈ వొకాబులరీ మీద చాలా వీడియోస్ చేస్తున్నారు వేరే యూట్యూబ్ ఛానల్స్లో, అయితే మీరు కూడా చెప్పండి సార్, అంటే ప్రీవియస్గా ఉండి చెప్పండి సార్ అని పెట్టారు. అయితే వారి కోసమని చేస్తున్నానండి. So a treatise on one subject, ఒకే విషయంపై వివరంగా రాసిన రచన ఏమంటారని మనకి ఇవ్వచ్చు. సో ఒకే విషయంపై వివరంగా రాసిన రచనని ఏమంటారంటే మోనోగ్రాఫ్ అని చెప్తారు, మోనోగ్రాఫ్. అలానే a person who speaks many languages, అనేక భాషలు మాట్లాడగల వ్యక్తిని ఏమంటారు? వెరీ వెరీ ఇంపార్టెంట్, పాలీగ్లాట్ అంటారు, పాలీగ్లాట్. అలానే one who does something for pleasure not for money, డబ్బు కోసం కాదు హాబీగా చేసే వ్యక్తిని ఏమంటామంటే అమేచర్ అంటారు, అమేచర్, అమేచర్. అలానే ఎన్నికలపై అధ్యయనం చేసే వ్యక్తి one who studies election trends and result, వారిని ఏమంటారంటే సెపాలజిస్ట్, సెపాలజిస్ట్. ఇక్కడ పీ సైలెంట్ అండి. అలానే a person who believes in fate, విధిని నమ్మే వారిని ఏమంటామంటే ఫ్యాటలిస్ట్, ఫ్యాటలిస్ట్, ఫేట్ అండ్ ఫ్యాటలిస్ట్. అలానే a speech delivered without preparation, సిద్ధం చేయకుండా చెప్పిన ప్రసంగాన్ని ఏమంటామంటే ఎక్స్టెంపరే, ఎక్స్టెంపరే. అలానే వన్ who draws map, పటాలు తయారు చేసే వ్యక్తి ఏమంటారంటే కార్టోగ్రాఫర్, కార్టోగ్రాఫర్. అలానే a person who can use both hand with equal skill, so రెండు చేతులతో సమాన నైపుణ్యం గల వారిని ఏమంటారంటే అంబిడెక్స్ట్రాస్, అంబిడెక్స్ట్రాస్ అని చెప్పుకుంటారు. అలానే a person who collects coins, నాణేలు సేకరించే వ్యక్తి ఏమంటారు అంటారంటే నూమిస్మాటిస్ట్, నూమిస్మాటిస్ట్. అలానే మృతదేహాలు ఉంచే స్థలం ఏమంటారంటే మార్చరీ అని చెప్పుకుంటాం. అలానే ఇక్కడ మార్గం ఉంది మార్చరీ. అలానే తానే రాసుకున్న జీవిత చరిత్రను ఏమంటారంటే ఆటోబయోగ్రఫీ, తను తానుగా రాసుకున్న ఓన్గా రాసుకున్న జీవిత చరిత్రను ఏమంటారంటే ఆటోబయోగ్రఫీ. అలానే a government run by the wealthy, so ధనవంతుల పాలనని ఏమంటాము అంటే ప్లూటోక్రసీ అని చెప్పుకుంటాం. సో ఈ ధనవంతుల పాలన మనం ఏం చూసుకుంటామంటే మనము రాజులతో కింగ్స్ రూలింగ్ అనే దాన్ని ఏమంటారని ఇవ్వచ్చు. సో అక్కడ ఏమవుతుందంటే మొనార్చీ అని అంటారు, మొనార్చీ.
అలానే one who is not sure about God's existence, దేవుడిపై ఉనికి దేవుడి ఉనికిపై సందేహం ఉన్న వ్యక్తిని ఏమంటారంటే యాగ్నోస్టిక్ స్టిక్ యాగ్నోస్టిక్ యాగ్నోస్టిక్ అంటారు. దేవుడి ఉనికిపై సందేహం ఉన్న వ్యక్తిని ఏమంటారు? One who is not sure about God's existence. So ఇక్కడ మీకు అవగాహన చేసుకుంటే ఈజీగా మీకు అర్థమైపోతాయండి. సార్ ఇన్ని చెప్తున్నారు కదా, మాకు అన్ని గుర్తుపెట్టడానికి ఇది ఉండదు. సో వినేటప్పుడే అర్థం చేసుకునే విధంగా, అంటే అర్థం చేసుకునే విధంగా అంటే ఏంట్రా బాబు నువ్వు చెప్పుకొని వెళ్ళిపోతావు, ఆ మీద కనబడుతుంది కదా నువ్వు చెప్పుకొని వెళ్ళిపోతావు నీకేటి అని అనుకుంటారు. సో ఏంటంటే వన్ who hates mankind, మానవ జాతిని ద్వేషించే వ్యక్తి. వన్ who hates mankind అంటే అర్థం చేసుకున్న దాంట్లోనే అర్థం, అంటే అవగాహన, అంటే అదేదో ఒక మనం బేసిక్గా మనం మాట్లాడుకుంటాం కదా, అలానే మాట్లాడుకున్న ఆ మైండ్ సెట్తో అలా వింటే అలా మనకి ఎక్కేస్తుంది. One who hates man కే మ్యాన్కైండ్. సో మానవ జాతిని ద్వేషించే వ్యక్తిని అంటారంటే మిసాంత్రోపే, మిసాంత్రోపే. అలానే the art of correct pronunciation, సరైన ఉచ్చారణ కళను ఏమంటారంటే ఆర్థియోపి, ఆర్థియోపి, ఆర్థియోపి. అలానే వృద్ధాప్యం శాస్త్రీయ చేసే అధ్యయనాన్ని ఏమంటారంటే the scientific study of old age ఏమంటారంటే గేరంటాలజీ, గేరంటాలజీ. అలానే పక్షుల ఉంచే ప్రదేశాన్ని ఏమంటారంటే aviary, aviary. A place where birds are kept, a place where birds are kept అంటే ఏవియారీ. అలానే మొదటి ప్రజా ప్రసంగాన్ని అంటే a speech made for the first time in public. So పబ్లిక్లో మాట్లాడడం ఫస్ట్ టైం ఏదంటారో వాళ్ళని ఏమంటారంటే మేడ్ ఇన్ స్పీచ్ అని చెప్పుకుంటాం. అలానే a person who never drinks alcohol, అసలు మద్యం తాగపోని వ్యక్తిని ఏమంటారంటే teetotaler, teetotaler very very important. Teetotaler previous క్లాస్లో కూడా ఈ యొక్క వర్డ్ అనేది వచ్చింది. అలానే the act of killing one's father, so తన తండ్రిని చంపిన వారిని ఏమంటారంటే ప్యాట్రిసైడ్ అంటారు. The act of killing one's country, దేశద్రోహం అని ఏమంటారంటే ట్రీజన్ అంటారు, ట్రీజన్. అలానే మానవ జాతుల అధ్యయనం, మానవ మనుషులపై అధ్యయనం చేసిన శాస్త్రాన్ని ఏమంటారంటే ఎథ్నాలజీ, ఎథ్నాలజీ. అలానే మూసి ఉన్న ప్రదేశాల భయం, the fear of being a in close place ఏమంటామంటే క్లస్ట్రోఫోబియా, క్లస్ట్రోఫోబియా ప్రోబియా. అలానే పుస్తకాలను ప్రేమించే వ్యక్తులు ఏమంటారంటే బిబ్లియోఫైల్ అంటారు, బిబ్లియోఫైల్ అంటారు. అలానే అన్ని వ్యాధులకి ఒకే మందును ఏమంటారంటే పెనాకా, పెనాకా. అలానే దేశభక్తుని ఏమంటారంటే ప్యాట్రియోట్, ప్యాట్రియోట్, ప్యాట్రియోట్. అలానే అక్రమంగా అధికారాన్ని స్వాధీనం చేసుకున్నవాడు, a person who rules after seizing power ఏమంటారంటే ఉసుర్పెర్, ఉసుర్పెర్ అంటారు. అలానే a place where bees are kept, తేనెటీగలు పెంపు పెంపుకున్న కేంద్రాన్ని ఏమంటారంటే ఏపీఆర్ఈ, ఏపీఆర్ఈ అని చెప్పుకుంటాం.
అలానే రాజును హత్య చేయడాన్ని ఏమంటారంటే regicide, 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 the murder of a king. అలానే అనేక భార్యను కలిగి ఉండడాన్ని ఏమంటారు? The custom of having many wives, polygamy, polygamy అంటారు. The custom of having many wives అని ఏమంటారంటే పాలిగామి, అనేక భార్యను కలిగి ఉండడం. అలానే పవిత్ర విషయాలపై అవమానకరంగా మాట్లాడడం ఏమంటారు? The act of speaking irrelevantly about sacred things, దాన్ని బ్లెస్ఫేమీ, బ్లెస్ఫేమీ, బ్లెస్ఫేమీ అని చెప్పుకుంటాం. అలానే a cure a cure for all ills, a cure for all ills. So అన్ని సమస్యలకు నివారణ ఏమంటారంటే elixir, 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 a cure of all ills అంటే ఎలిక్షర్. అలానే నాణ్యాలు, పతా పతాకాలు అంటే కాయిన్స్ మీద, మెడల్స్ మీద అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటారంటే నూమిస్మాటిక్స్, నూమిస్మాటిక్స్ అంటారు. అలానే one who can endure pain without complaining, బాధను సహించగల వ్యక్తిని ఏమంటారంటే స్టోయిక్ అంటారు, స్టోయిక్. ఈ యొక్క పదాలు గ్రీస్లో మనకు కనబడతాయి, గ్రీస్ దేశంలో. A person who is talkative, ఎక్కువగా మాట్లాడే వ్యక్తిని ఏమంటారంటే లోక్వాసియస్, లోక్వాసియస్. అలానే a person who pretends to be what he is not, వేషధాన్ని ఏమంటామంటే హైపోక్రీట్, హైపోక్రీట్ అంటారు. అలానే మానవతావాదిని ఏమంటారంటే ఫిలాంథ్రోపిస్ట్. సో ఇతరులకు సహాయం చేసే వ్యక్తిని ఏమంటారంటే ఫిలాంథ్రోపిస్ట్ అంటే చెప్పుకుంటాం. అలానే ఏ హేటర్ ఆఫ్ ఉమెన్, ఇటీవల ఫిలాంథ్రోపిస్ట్ అయినటువంటి రతన్ టాటా గారు మరణించారు అని మనకి ఆ యొక్క న్యూస్లో వచ్చింది. సో ఫిలాంథ్రోపిస్ట్ అంటే మానవతావాది అని అర్థం. అలానే ఏ హేటర్ ఆఫ్ ఉమెన్, స్త్రీలను ద్వేషించే వ్యక్తిని ఏమంటారంటే మిసోగినిస్ట్, మిసోగినిస్ట్. అలానే a man who wife is dead, భార్య మరణించిన వ్యక్తిని ఏమంటారు? విండోవర్ అంటే చెప్పుకుంటాం, విడోవర్, సారీ విడోవర్. అలానే one who eats too much, అధికంగా తినేవారిని ఏమంటామంటే గ్లట్టన్ అంటే చెప్పుకుంటాం, గ్లట్టన్. అలానే నీటికి భయపడే వారిని ఏమంటారంటే హైడ్రోఫోబియా అని చెప్పుకుంటాం, the fear of water. అలానే a government by king, monarchy అని చెప్పుకుంటాం, దానికి చెప్పుకున్నాం కదా. అలానే గవర్నమెంట్ బై అఫీషియల్స్, దాన్నే బ్యూరోక్రాట్స్ అంటాం, సివిల్స్ అధికారులు ఉంటారు కదా వాళ్ళు, బ్యూరోక్రసీ అని చెప్పుకుంటాం. అలానే స్టడీ ఆఫ్ ఎర్త్క్వేక్స్ ఏం చెప్పుకుంటాం అంటే సిస్మాలజీ, సైస్మాలజీ. అలానే a person who steals books, books పుస్తకాలను దొంగిలించే వ్యక్తిని ఏమంటామంటే బిబ్లియోక్లెప్ట్ అని చెప్పుకుంటాం. అలానే కాలినడకన ప్రయాణించే వ్యక్తిని ఏమంటామంటే a person who travels on foot, pedestrian.
పెడెస్ట్రియన్ అని చెప్పుకుంటాం. అలానే a person who walks in sleep, నిద్రలో నడిచే వ్యక్తిని ఏమంటారంటే somnambulist. Somnambulist very very important, somnambulist. అలానే the fear of darkness, చీకటి భయం ఏమంటారంటే నిక్టోఫోబియా, నిక్టోఫోబియా, నిక్టోఫోబియా. అలానే the fear of heights, ఎత్తులకు భయపడిన వారిని ఏమంటారంటే ఆక్రోఫోబియా అని చెప్పుకుంటాం, ఆక్రోఫోబియా. అలానే ఏ లవర్ ఆఫ్ మ్యూజిక్, సంగీతాన్ని అత్యంత ఇష్టపడే వారిని ఏమంటారంటే మెలోమానియక్, మెలోమానియక్. అలానే వీటితో పాటు చాలా చాలా రీసెర్చ్ చేసి ఐబిపిఎస్, ఎస్ఎస్సి ఇలాంటి అన్ని పేపర్స్ రీసెర్చ్ చేసి నేను ఒక టైప్ చేయడం జరిగిందండి. ఇన్ని రోజులు క్లాసు, ఈ టూ డేస్ క్లాస్ పెట్టుకోవడం మెయిన్ రీజన్ ఏంటంటే మీకోసమని ఒక తయారు చేశాను. మీకోసమైనా కాదు, మీకోసం అంటే నేను అక్కడ పులిహోర కలిపినట్టుగా ఉంటుంది. సో నేను కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నా కాబట్టి నేను ఎప్పుడు ఇప్పుడు మనం ఏ ఒక్క ఎగ్జామ్ పేపర్ అయినా ఒక నాలుగు ఐదు బుక్కులు ఒకే బుక్ని చదవడం కన్నా నాలుగైదు బుక్కుల నుంచి మనం ఒక ఒక్క నోట్ పర్ఫెక్ట్ నోట్ తయారు చేసుకుంటే ఏ ఎగ్జామ్ అయినా వీధి ఈజీ అండి. సో మరికొన్ని ప్రశ్నలు చూద్దాం. తనను తానే ఎక్కువగా ప్రేమించే వ్యక్తిని ఏమంటారు? A person who loves himself excessively. So egomaniac, egomaniac చెప్పుకుంటాం. డబ్బును వృధా చేసే వ్యక్తి one who spends money wastefully, spendthrift అని చెప్పుకుంటాం. అలానే రుచికరమైన ఆహారం ఇష్టపడే వారిని ఏమంటామంటే one who loves eating, gourmet అని చెప్పుకుంటాం, గవర్నమెంట్. అలానే one who walks while sleeping, so నిద్రలు నడిచే వారిని ఏమని చెప్పుకున్నాం? సమ్రా సమ్నాంబులిస్ట్ అని చెప్పుకున్నాం కదా. అలానే ప్రతి దాంట్లో తప్పులు వెతికేవారు one who a person who always finds fault, fault find అని చెప్పుకుంటాం. అలానే a person who studies insects, పురుగులను అధ్యయనం చేసే శాస్త్రం ఏమంటారంటే ఎంటమాలజిస్ట్ అని చెప్పుకుంటాం, ఎంటమాలజిస్ట్. అలానే అలసత్వం కలవారును a person who is not active, యాక్టివ్గా లేని వ్యక్తిని ఏమంటారంటే ఇండోలెంట్ చెప్పుకుంటాం, ఇండోలెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. అలానే one who looks at things from only one point of view, మొండిగా తన అభిప్రాయం నమ్మేవాడు. సో తన మైండ్ సెట్ తనలో తానే చెప్పుకున్నాడు రా, లేకపోతే ఆ మనోడు అదే చెప్పిందే రైట్ అంటున్నాడు రా, ఎవరు మాట వినట్లేదని మన ఫ్రెండ్స్ సందర్భాల్లో వింటుంటాం. సో వాళ్ళని ఏమంటామంటే డాగ్మాటిక్ అంటాం చెప్పుకుంటాం. One who looks at things from only one point of view, dogmatic అని చెప్పుకుంటాం. అలానే a person who loves war, వాళ్ళని ఏమంటారు మిలిటరిస్ట్ అని చెప్పుకుంటాం. అలానే a person who hates war, వాళ్ళని పెసిఫిస్ట్ అని చెప్పుకుంటాం, పెసిఫిస్ట్.
A person who who eats vegetables only వాళ్ళని హెర్బీవోరే అని చెప్పుకుంటాం, శాఖ శాకాహారులు హెర్బీవోర్. అలానే a person who eats both plants and animals, so సర్వభక్ష అన్ని తినేవాడిని ఏమంటారంటే ఓమ్నివోర్ అని చెప్పుకుంటాం. అలానే a the practice of eating human flesh, మానవ మాంసాహారం తినే వాళ్ళు ఏమని చెప్పుకుంటారు క్యానిబాలిజం అని చెప్పుకుంటాం, క్యానిబాలిజం. అలానే మరణించే వారిని పొగడటాన్ని ఏమంటారంటే a speech praising someone who has died, eulogy అని చెప్పుకుంటాం. సో వాళ్ళని స్మరిస్తూ ప్రసంగాలు ఇస్తారు కదా, వాళ్ళని ఏమంటారంటే ఇయోలజీ అని చెప్పుకుంటాం, eulogy. A speech blaming someone severely, దూషణ ప్రసంగాన్ని ఏమని చెప్పుకుంటాం అంటే ఇన్వెక్టివ్ అని చెప్పుకుంటాం, invective. The killing of one's sister, అక్క చెల్లిని హత్య చేయడం హత్య చేయడాన్ని ఏమంటారంటే సోరోరిసీడ్ అని చెప్పుకుంటాం. అలానే అన్న తమ్ముడిని హత్య చేయడాన్ని ఏమంటారంటే the killing of one's brother అని ఏమని చెప్పుకుంటాం అంటే ఫ్రాట్రిసైడ్ అని చెప్పుకుంటాం. అలానే శిశు శిశువును హత్య చేయడాన్ని ఏమంటారంటే the killing of one's child ఏమంటారంటే ఇన్ఫాంటిసైడ్ అని చెప్పుకుంటాం. అలానే దుకాణం నుంచి దొంగతనం చేసేవాడిని ఏమంటారంటే one who steals in shops ఏమంటారంటే షాప్ లిఫ్ట్ అని చెప్పుకుంటాం, షాప్ లిఫ్టర్. అలానే a person who studies human mind and behaviour అని వస్తే అక్కడ సైకాలజిస్ట్ అని ఉండాలి, సైకాలజిస్ట్. అలానే a person who treats mental illness అనే మానసిక వైద్యుని ఏమంటారంటే సైకాట్రిస్ట్ అని చెప్పుకుంటాం. అలానే a place where weapons are stored దాన్ని ఏమంటారు అర్సెనల్ అంటారు, ఆయుధాగారం అని చెప్పుకుంటారు, అర్సెనల్. అలానే మద్యం తయారు చేసే స్థలాన్ని ఏమంటారు, a place where wine is made ఏమంటారు అంటే బ్రేవరీ అని చెప్పుకుంటాం, బ్రేవరీ బ్రీవరీ బ్రీవరీ. అలానే బ్రెడ్ తయారు చేసే వ్యక్తి a person who makes bread ఏమంటారు బేకర్ అని చెప్పుకుంటాం. అలానే a person who cuts hair barber అందరికి తెలిసిందే. ఇక ఇరవై ఆరు ప్రశ్న చూద్దాం. A place where clothes are washed, so దాన్ని ఉతికే స్థలం ఏమంటారు లాండ్రీ అని చెప్పుకుంటాం. అలానే a person who mends clothes tailor అని చెప్పుకుంటాం. A person who makes shoes cobbler అని చెప్పుకుంటాం. చెప్పులు తయారు చేసే వాడిని ఏమంటారంటే కాబ్లర్ అని చెప్పుకుంటాం. A the fear of snakes, పాముల భయంతో ఉండేవాడిని ఏమంటారంటే ఓపిడియోఫోబియా ఓపిడియోఫోబియా అని చెప్పుకుంటాం. అలానే the స్పి ఫియర్ ఆఫ్ స్పైడర్స్, సాలిడ్ పురుగుల నుంచి భయం ఉన్న వారిని ఏమంటారంటే అర్ఖనోఫోబియా అని చెప్పుకుంటాం, అర్ఖనోఫోబియా అని చెప్పుకుంటాం. అలానే మూసి ఉన్న ప్రదేశాలు closed areas, the fear of confined spaces ఏమంటారంటే claustrophobia, claustrophobia very very important అండి ఇది. The fear of confined spaces claustrophobia. అలానే the fear of open spaces, బహిరంగ ప్రదేశాల భయం ఏమంటారంటే agoraphobia, agoraphobia, claustrophobia, agoraphobia, ఇది లోపల ఇది బయట. అలానే the study of stars, నక్షత్ర శాస్త్రం ఏమంటారంటే ఆస్ట్రోనమీ చెప్పుకుంటాం. అలానే the study of skin disease, చర్మ రోగాల శాస్త్రం ఏమంటారంటే డెర్మటాలజీ అని చెప్పుకుంటాం. అలానే the study of teeth, దంత శాస్త్రం ఏమంటారంటే ఓడోంటాలజీ అని చెప్పుకుంటాం, ఓడోంటాలజీ. అలానే the study of fish, చేపల శాస్త్రం ఏమంటారంటే ఇస్తియాలజీ అని చెప్పుకుంటాం, ఇస్తియాలజీ. అలానే a person who rules alone, ఏకపాలకుడు అని ఏమంటే ఆటోక్రాట్ అని చెప్పుకుంటాం. అలానే a person who helps others without payment, so స్వచ్ఛంద సేవకుని ఏమంటారు అంటే వాలంటీర్స్ అని చెప్పుకుంటాం కదా. A person who tells lies, అబద్ధాలు నిరంతరం చెప్పేవాడిని ఏమంటారు లయర్, ఇది లయర్ అని చెప్పుకుంటాం కదా. A person who cheats others, మోసగాడిని ఏమంటారంటే స్విండ్లర్ అని చెప్పుకుంటాం. అలానే a person who pretends to be ill, అనారోగ్యంగా నటించే వాడిని ఏమంటారు మ్యాలింజరర్ అని చెప్పుకుంటాం, మ్యాలింగరర్. అలానే a person who writes plays, నాటక రచయితని ఏమంటారంటే డ్రామటిస్ట్ అని చెప్పుకుంటాం. అలానే a person who paints pictures, చిత్రకారుని ఏమంటారు పెయింటర్ అని చెప్పుకుంటాం. A person who studies hand writing, హస్తలేఖన శాస్త్రవేత్తని ఏమంటారంటే గ్రాఫాలజిస్ట్ అని చెప్పుకుంటాం. అలానే the fear of thunder and lightning, మెరుపులు ఉరుముల భయం అని ఏమంటారంటే అస్ట్రాఫోబియా అని చెప్పుకుంటాం, అస్ట్రాఫోబియా. అలానే the fear of death, మరణ భయం ఏమంటారు అంటే థానాటోఫోబియా, థానాటోఫోబియా అని చెప్పుకుంటాం, థానాటోఫోబియా. అలానే the fear of blood, రక్తానికి భయపడే ఏమంటారంటే హిమోఫోబియా అని చెప్పుకుంటాం, హిమోఫోబియా. అలానే a person who designs buildings, so భవన నిర్మాణ శైలి ఏమంటారంటే ఆర్కిటెక్ట్స్ అని చెప్పుకుంటాం. అలానే a person who repairs cars, వాహన మెకానిక్ మెకానిక్ చెప్పుకుంటాం. అలానే a person who studies volcanoes, so అగ్నిపర్వతం అధ్యయనం చేసే శాస్త్రంలో ఏమంటారంటే వాల్కనాలజిస్ట్ అని చెప్పు వాల్కనాలజిస్ట్ చెప్పు చెప్పుకుంటాం. సో ఇవండి వొకాబులరీ. సో ఇదే వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్గా మనకు రావచ్చు. సో మీకు కంప్లీట్గా ఇచ్చానని నేను భావిస్తాను. ఎందుకు వీటి ఈ యొక్క టాపిక్స్ మీదే సార్, మీ యొక్క టాపిక్స్ మీదనే మీరు ఫిల్లింగ్ the blanks అని చెప్పారు, ఈడియమ్స్ అని ఇచ్చారు, అలానే ఎర్రర్ స్పాటింగ్ అని ఇచ్చారు, ఈ యొక్క టాపిక్స్ మీద ఎందుకు ఇచ్చారు సార్ అంటే ఇవి ఈజీగా గెయిన్ చేసుకోవడానికి. సో చాలామందికి టైం అనేది తక్కువ ఉంటుంది. సో జిఎస్ మీద కాన్సన్ట్రేట్ చేసి, లేకపోతే తెలుగు మీడియంలో చదువుకొని వచ్చి చాలామంది ఆ యొక్క ప్రెజర్ అనేది ఉంటుంది. సో మీ అందరి కోసం అనేది ఈ యొక్క వీడియోస్ నేను పెట్టడం జరిగింది. So wish you all the best for examination. Next వీడియోలో వన్ ఆఫ్ the most మీకు ఏదైతే ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అని సార్ పెట్టండి పెట్టండి అని అంటున్నారు కదా, సో ఆ ప్రశ్నలు నేను పెడతాను. కరెంట్ అఫైర్స్ వెయ్యి ప్రశ్నలు ఆ యొక్క వీడియోలో మాట్లాడుకుంటాం. Wish you all the best. జై హింద్.